అయితే ఎవరు తీసుకోపోయారు వాళ్ళ నెంబర్ అడుగుతాడు హలో చెప్పండి అండి ఆ సిస్టర్ ఎవరు మాట్లాడేది మీరు నేను అజయ్ పాస్టర్ గారు వాళ్ళ సిస్టర్ అండి అవునండి నేను ఆదుల రవిని మాట్లాడుతున్నాను చెప్పండి అండి ఇది అన్న బ్రదర్ అన్నన్ ఎప్పుడు తీసుకెళ్ళారు పోలీసు ఎయిట్ అయిందండి ఎందుకింది ఆహా ఎవరు అంటే వాళ్ళ పోలీస్ డ్రెస్సులోనే వచ్చారా డ్రెస్ లో లేరంట అండి ఒక టూ వీలర్ అను కార్ వేసుకొని వచ్చారు డ్రెస్ లో అయితే లేరండి పోలీసులు అని చెప్పిండ్రు మామూలుగా పోలీసులు అని చెప్పారు అన్నయ్య లోపలికి వెళ్లి వచ్చేసరికి వదిన వచ్చేసరికి తీసుకొని వెళ్ళారంట అంటే బలవంతంగాన మామూలుగా మర్యాదగా మామూలుగా తీసుకెళ్లారట ఎఫ్ ఐఆర్ ఫైల్ అయిందని తీసుకెళ్లారంట ఏ పోలీస్ స్టేషన్ అని చెప్పిండ్రు ఆ హైదరాబాద్ ఏ ఊరు ఏ ఎక్కడ పోలీస్ స్టేషన్ తుకారం గేట్ పోలీస్ స్టేషన్ అంటే అండి తుకారం గేట్ పోలీస్ స్టేషన్ హైదరాబాదా అవునండి సరే సరే నేను మాట్లాడతా ఒకసారి అవునండి రవి ఆదర్లా రవి అండి ఖమ్మం జిల్లాల నుంచి వెళ్ళి పాస్టర్ అజయ్ బాబుని అరెస్ట్ చేస్తారు మన పోలీస్ స్టేషన్ నుంచి తెలుస్తుంది ఓకే అది నిజమేనా మేడం అంటే అది ఇంట్లో ఫ్యామిలీకి కానీ పక్కన ఎవరికి కానీ నోటీస్ చేయకుండా తీసుకొచ్చారు అరెస్ట్ చేశారని తెలుస్తుంది అవునా సార్ సార్ అది ఇప్పుడైతే సార్ వాళ్ళు ఎవరు లేదు సార్ మాకు కూడా తెలియదు తెలీదు తెలుసుకోవాలంటే తుకారం పోలీస్ స్టేషన్ అంటే ఇదే మేడం అవును సార్ కానీ సార్ వాళ్ళు అందరు వెళ్ళిపోయారు సార్ సార్ మార్నింగ్ రేపు ఆఫ్టర్నూన్ అట్లా మార్నింగ్ అట్లా కాల్ చేయండి సార్ మాకు కూడా తెలియదు ఇన్ఫర్మేషన్ తెలియదు మాకు కూడా ఒకవేళ ఈ విషయాన్ని ఇప్పుడే తెలుసుకోవాలంటే ఎవరు కాల్ చేయాలి మేడం ఏమో సార్ అది సార్ వాళ్ళైతే ఇప్పుడు అందరు బిజీ ఉన్నారు ఎందుకంటే ఫెస్టివల్ కదా సార్ ఇప్పుడు ఖమ్మం నుంచి వెళ్ళి పోలీస్ స్టేషన్ ఖమ్మంలో ఉన్నాయి కదా అంటే నాకు నా డౌట్ ఏంటంటే ఖమ్మంలో ఏమైనా చేయాలి కానీ సుకారం పోలీస్ స్టేషన్ ఆయన ఉండేది ఖమ్మము హైదరాబాద్ నుంచి వచ్చి తీసుకొని పోయారని తీసుకొని వెళ్ళారట ఓకే అది ఎలా సాధ్యపడుతుందా అని నాకు అర్థం కావట్లేదు అది మనకి మాకు కూడా తెలియదు సార్ అది సార్ వాళ్ళకే తెలుస్తుంది ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ రాలేదా మేడం ఆ లేదు సార్ మాకైతే తెలియదు మేము కూడా వేరే షిఫ్ట్ వాళ్ళు ఉంటారు మేము వేరే షిఫ్ట్ కి వచ్చాము అన్నమాట ఆహా ఆ సార్ సరే సరే ఓకే ఓకే ఓకే